హాయ్, హలో, నమస్తే. నా పేరు సంధ్య. ఈరోజు వీడియో ఏంటి అంటే బాత్రూమ్ టైల్స్ ఎలా క్లీన్ చేసుకోవాలి మురికి ఉన్న వాటిని, అదేవిధంగా ఫ్లోర్ టైల్స్ ఉంటాయి కదండి, బాత్రూమ్ టైల్స్, వాటిని కూడా మురికి పట్టిన వాటిని 10 నిమిషాలలో కెమికల్ లిక్విడ్ లేకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటి ఎలా క్లీన్ చేసుకోవాలనేది నేను చూపిస్తున్నాను. ఒక్క 10 నిమిషాలలో మనము బాత్రూమ్ అనేది క్లీన్ చేసుకోవచ్చు. ఇంకెందుకంటే ఆలస్యం, మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామా? ముందుగా అయితే నేను ఏం చేస్తున్నాను, మా బాత్రూమ్ మొత్తం ఈ విధంగా మురికి పట్టే వరకు ఉంచాను. ఎందుకంటే నేను చూపించేది మీకు మరి వైట్గా క్లీన్గా ఉందనుకోండి, మురికి పోతుందా పోదా అని మీకు తెలియదు కదా. కాబట్టి నేను మొత్తం గోడలు మొత్తము టైల్స్ మురికిగా ఉంచేంత వరకు అయ్యేంత వరకు ఉంచాను. ఇప్పుడు జిడ్డుగా ఉన్నది. వీటిని నేను కెమికల్ లిక్విడ్ లేకుండా ఇంట్లో ఉండే వాటితోటే చూపిస్తాను. పోతుందా పోదా అనేది మీకు కూడా వీడియో చూస్తే అర్థమవుతుంది కదా. తెల్లగా మెరిసే వాటి మీద నేను చూపించే వాటి వేసామనుకోండి, ముందు కడిగి నేను ఏం వేసానో మీకు అర్థం కాదు కదా. ఇప్పుడు నేను వేసేది అది వేస్తే మరి పోతుందా పోదా అనేది మీకు వీడియోలో చూస్తే అర్థమవుతుంది. ఇక్కడ చూసారా అండి, మొత్తము నల్లగా జిడ్డుగా బట్టయితే ఉన్నది. ఇక్కడ ట్యాప్స్ దగ్గర ఫస్ట్ నేను ఏం చేస్తున్నానంటే వాటర్ తోటి మొత్తము కడిగేస్తున్నాను. ఉట్టిగా మామూలుగా ఇలా చల్లుతున్నాను. ఈ విధంగా మొత్తము మనము బాత్రూమ్ టైల్స్ అంతా ఈ విధంగా వాటర్ వేసుకొని చల్లేసుకోవాలి. మామూలుగా మనము స్నానం చేసేటప్పుడు ఈ వాటర్ డ్రాప్స్ కూడా పడి ఈ డ్రాప్స్ కూడా మురికిలాగా ఉండిపోతూ ఉంటుంది. మనం ఎంత కడిగినా కూడా మామూలుగా ఒక్కొక్కసారి అయితే వారానికి 2 సార్లు మనం కడుగుతూ ఉంటాము. అయినా కూడా కొన్ని కొన్ని వైట్ టైల్స్ అయిపోండి చాలా మనం వారానికి 2 సార్లు కడిగినా కూడా మురికిగానే ఉంటాయి. మా అయితే అంతే, ఎందుకంటే మొత్తం చుట్టూ వైట్, ఫ్లోర్ కూడా వైటే. ఈ విధంగా మొత్తం అయితే నేను వాటర్ చల్లేసి వదిలిపెడుతున్నాను ఒక 2 నిమిషాలు. ముందుగా ఒక బకెట్ తీసుకున్నాను. తర్వాత స్టవ్ మీద అయితే ఒక గిన్నె నిండా నీళ్ళు పొగలు వచ్చేంత వరకు మరగపెట్టుకున్న నీళ్ళు ఇవి బకెట్లో వేస్తున్నాను. ఈ విధంగా పొగలు రావాలి వేడి నీళ్ళు. ఇప్పుడు పొగలు వస్తున్నాయి కదా, పొగలు వచ్చే నీళ్ళల్లో నేను బేకింగ్ సోడా, మనకు ఇంట్లో ఉంటూ ఉంటుంది కదా బేకింగ్ సోడా, తినే సోడా, ఇది నేను ఒక హాఫ్ కప్ అంతా వేస్తున్నాను. క్లీనింగ్కి బేకింగ్ సోడా చాలా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు దొడ్డుప్పు, దీన్ని కల్లుప్పు అని కూడా అంటారు, ఇది ఒక పెద్ద స్పూన్ అంతా వేస్తున్నాను. తర్వాత లిక్విడ్ సర్ఫ్ ఎక్సెల్ అండి, మనము వాషింగ్ మిషన్లో వేసుకుంటాం కదా బట్టలు ఉతికేది, అది ఒక కప్ అంతా వేస్తున్నాను. ఇప్పుడు ఒక నిమ్మకాయ, మన దగ్గర వెనిగర్ ఉంటే వెనిగర్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే ఇలా నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా మనం ఇంట్లో ఉన్న వాటితోటే బాత్రూము క్లీనింగ్ అనేది చేసుకోవచ్చు. ఏం కెమికల్ అనేది యూజ్ చేయటం లేదు. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేడి వాటర్లో ఈ విధంగా వేసుకొని మనము చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకుందాము. చూసారా, ఇప్పుడు ఈ వేడి నీళ్ళ లిక్విడ్ మొత్తము ఇక్కడ టైల్స్ మీద చల్లుతున్నాను. చూడండి ఎంత వేడి వేడిగా ఉన్నాయో నీళ్ళు. ఈ విధంగా చల్లుకొని మొత్తము మనము ఒక 2 నిమిషాల తర్వాత మనం బ్రష్ తోటి కానీ, బాసనలు తోమే స్టీల్ బ్రష్ అయినా లేకపోతే స్మూత్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ తోటి మొత్తం రుద్దేసామనుకోండి క్లీన్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ విధంగా మొత్తం అయితే నేను చల్లుతున్నాను. ఇక్కడ చూసారా, ఇది మధ్యలో టైల్స్ మధ్యలో ఇలా లైన్స్ లాగా ఉంటాయి కదా, ఇక్కడ ఈ లైన్స్లలో కూడా నల్లగా ఉంది కదా. అలాంటప్పుడు ఇలా బ్రష్ అని చూపించాను కదా ఇంత ముందుకు నేను షార్ట్ వీడియోలో, ఈ బ్రష్ కూడా చాలా ఉపయోగపడుతుంది. ఇదిగోండి ఇలా ఇలా చూసా, ఇలా రుద్దేస్తే మొత్తము వెళ్ళిపోతూ ఉంటుంది. ఈ టైల్స్లలో కూడా ఇలా ఎంత మురికిగా ఉంది చూసారా, ఎంత మురికిగా ఏ లిక్విడ్ కెమికల్ అనేది వాడకుండా మన ఇంట్లో ఉన్న వాటితోటి ఈ విధంగా మనము బాత్రూముని క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా మనం ఆడోళ్ళము చేసే పనులే ఇవి కదా, చేతులకు కవర్లు వేసుకోవచ్చు కదా అది ఇది అంటే, ఇంకా ఆ చేతులతోటి అన్ని పిల్లలకు అన్ని కడుగుతూ ఉంటాం, చేస్తూ ఉంటాం, బట్టలు పిండుతూ ఉంటాము. నీట్గా చేతులు కడుక్కుంటే సరిపోతూ ఉంటుంది. ఈ చేతికి మళ్ళీ వేడి వేసుకొని క్లీన్ చేయాలంటే ఒక్కొక్కసారి కంఫర్టబుల్గా ఉంటుంది, ఉండదు కదా. ఇలా మన చేతితోటి ఇలా సాఫ్ట్గా ఉన్న చేతులతోటి ఇలా రుద్దేస్తే ఒక్క అర్ధ గంటలో అయిపోయేది 10 నిమిషాలల్లో అయిపోతూ ఉంటుంది. చూసారా ఎలా మురికి ఎలా వెళ్ళిపోతుందో, ఏ కెమికల్ లేకుండా. మన చేతులకు కూడా కెమికల్ అనేది అంటదు. ఇప్పుడు వేడి నీళ్ళు ఒకటి, సర్ఫ్ ఎక్సెల్, ఉప్పు, బేకింగ్ సోడా. బేకింగ్ సోడా అంటే మనం తినేదే కాబట్టి ఇంకా దానికి మన చేతులకు అంటినా కూడా ఇబ్బంది అనేది ఉండదు కదా. ఇలా క్లీన్ అనేది మొత్తం బాత్రూమ్ని ఇలా క్లీన్ చేసుకోవచ్చు. కొంచెం ఎక్కువ మురికి ఉంటే ఇంకా కొంచెం గట్టిగా రాయాలి. ఈ టైల్స్ మధ్యలో క్లీన్ అనేది అయిపోతూ ఉంటుంది.
సరే, ఎంత మురికిగా పట్టిందో, ఎంత మురికిగా అనిపిస్తుంది. ఇలా కూడా మనం ఇలా కింద కూడా ఇలానే రాసుకోవాలి. ఇప్పుడు నేను ఇది మొత్తము వేసాను కదా, ఇప్పుడు ఒక నీళ్ళు వేస్తాను చూడండి ఎలా మురికి అనేది కిందికి జారిపోతూ ఉంటుంది. చూసారా ఎలా ఎలా కిందికి అంతా అయిపోయిందో. మనము హార్పిక్ కొనుక్కొచ్చుకొని ఇవన్నీ కొనుక్కొచ్చుకొని ఇంట్లో సామాన్లతోటి వేస్ట్ అండి. మన ఇంట్లో ఉన్న వాటితోటి బేకింగ్ సోడా అయితే చాలా ఉపయోగపడుతుంది. ఎలాంటి జిడ్డు మరకలనైనా కూడా ఇట్లే వదిలేస్తుంది. మనము ఇంకా పొద్దున టైంలో బాత్రూమ్లు కడగడం కొంచెం ఇబ్బంది అనుకుంటే సాయంత్రం టైంలో ఇలా క్లీన్ చేసుకుంటే ప్రశాంతంగా బాత్రూంలో మనము ఒక 10 నిమిషాలు కూర్చుంటాం కాబట్టి బాత్రూమ్ వెళ్ళినప్పుడు బాత్రూమ్ నీట్గా ఉంటేనే ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. లేకపోతే పిల్లలు, మగవాళ్ళు, అత్త మామ బాత్రూమ్ ఇలా నీట్గా లేదు అలా అలా అని అరుస్తూ ఉంటారు. సో ఈ విధంగానండి మన ఇంట్లో ఉన్న వాటితోటి బాత్రూమ్ని క్లీన్ అయితే చేసుకోవచ్చు. ఇంకా నేను మొత్తం బాత్రూమ్ అయితే క్లీన్ చేసి చూపిస్తాను, ఓకేనా? బాత్రూమ్ కుండీ ఉంది కదా, ఇలా మనము ముందు ప్రిపేర్ చేసుకున్నది మొత్తం దీని మీద కూడా వేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత మనం రుద్దేసుకుంటే ఈ బ్రష్ ఉంది కదా, ఈ బ్రష్ అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇగో నేను చూపిస్తాను. ఇలా మనం చేతితోటి కాకుండా పీస్ లేకుండా ఇలా బ్రష్ తోటి యూజ్ చేసామనుకో మొత్తం ఎక్కడ మురికి ఉన్నా కూడా ఇలా మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది. అసలు చిన్న డాట్ కూడా ఉండదు, అంత నీట్గా మురికి అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. కింద కూడా ఇలా మనకి ఇక్కడ మొత్తం చిన్న చిన్నగా సందులు సందులు ఉంటుంది కదా, ఇలా కూడా మనము ఇలా మొత్తం క్లీన్ చేసుకోవచ్చు. అసలు మనకు చేతులు పట్టవు, అయితే ఎంత పెద్ద బ్రష్ అయినా పట్టదు కదా. ఇలా చిన్న బ్రష్ తోటి ఇలా నీట్గా ఎక్కడ ఉన్నా కూడా మురికి ఇలా మనము క్లీన్ చేసుకుంటూ ఈ బ్రష్ అయితే చాలా ఉపయోగపడుతుంది. ఇలా మనము 10 నిమిషాలలో బాత్రూమ్ కుండీని, ఆ బాత్రూమ్ టైల్స్ని, ఫ్లోరింగ్ని మొత్తము క్లీన్ చేసుకోవచ్చు. నిండుతూ ఉంటుంది. చూసారా ఇంత మురికిగా మీకు చూపించడానికి కొరకనే నేను ఇంత మురికిగా అయ్యేదాకా ఉంచాను, లేకపోతే ఎప్పటికప్పుడే క్లీన్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే నేను చూపించింది మీకు మరి యూజ్ అవుతుందా యూజ్ కదా అని మీకు కూడా తెలియాలి కదా, అందుకని. అసలు ఇంకా మనం డిమార్ట్కి వెళ్ళినప్పుడు హార్పిక్లు అనేటివి వేస్ట్ అండి. ఇలా మన ఇంట్లో ఉన్న బేకింగ్ సోడా, సర్ఫ్ ఎక్సెల్, ఉప్పు, నిమ్మకాయతోటే బాత్రూమ్ టైల్స్ అనేవి క్లీన్గా తలతల మెరిసేలాగా మనమైతే చేసుకోవచ్చు. ఇప్పుడు ఫ్లోర్ మొత్తం క్లీన్ చేస్తాను. నల్లగా మెరిసిపోతున్నాయో, ఇందులో కొంచెం కూడా ఈ గ్యాప్లలో నల్లగా లేకుండా ఉన్నాయి చూసారా. ఈ విధంగా మనకి వైట్ టైల్స్ అనుకోండి, ఇలా మురికి పడుతూనే ఉంటాయి, ఇలా గ్యాప్లలో నల్లగా అవుతూ ఉంటాయి. వారానికి ఒకసారి 2 సార్లు కడిగినా కూడా తప్పనిసరిగా అవుతూ ఉంటాయి కదా. సింపుల్గా 10 నిమిషాలలో ఇలా బాత్రూమ్ టైల్స్ని, ఫ్లోర్ని, కుండీని అయితే ఇలా క్లీన్ అయితే చేసుకోవచ్చు.